హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఎవ్వరు చెయ్యని కాకరకాయ గోంగూర పచ్చడి మొదటిసారిగా నేను చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిరు చేదుతోటి సూపర్ అండ్ డూపర్ గోంగూర కాకరకాయ పచ్చడి. చాలా అంటే చాలా, ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు. ఎలా చేద్దామో చూద్దామో చేయండి.
ఈరోజు మనము కాకరకాయ పచ్చడి చేస్తున్నాము. కాకరకాయ అట్లనే గోంగూర పచ్చడి. ఈ గోంగూర రాత్రి ఒలిచేసుకొని మంచిగా ఆరబెట్టేసుకున్న తేమ లేకుండా దీన్ని కట్ చేసుకోవాలి. అట్లనే కాకరకాయ ముక్కలు కూడా మనము మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డుకు కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే కాకరకాయలు చిన్నవి తీసుకోవాలి, గింజలు కొంచెము ఇది లేకుండా చేసుకోవాలి. చూసాం కదా, గింజలు తీసి పెట్టేసుకొని ఇప్పుడు గింజలు కట్ చేసుకుందాం. మనం ముక్కలు కట్ చేసుకుందాం. ఇంత ముక్కలు అయితే చాలు, మరీ సన్నగా ఉండొద్దు, మరీ దొడ్డుగా ఉండొద్దు. ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇట్లా పచ్చిమిరపకాయలు, ఇవి సన్న పచ్చిమిరపకాయలు, ఇవి కూడా మంచిగా కడిగి తేమ లేకుండా చూసుకోవాలి. గోంగూరకేను అట్లనే మనకి కాకరకాయకి సరిపోను కారం తీసుకోవాలి. ఎలా చేద్దామో చూద్దామో చేయండి. ఫస్ట్ మనము కారం పచ్చడికి గాను మనము ఇది ప్రిపేర్ చేసుకుందాము. పొళ్ళు ప్రిపేర్ చేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ మెంతులు తీసేస్తున్నా. ఒక హాఫ్ స్పూన్ ఉండాలి మెంతులు. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం దూరగా వేయించుకుందాం. మంచి ఆరమ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఫ్రై అయిపోయినాయి, మంచిగా అన్నీ చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లగా అవ్వడం కోసం దీంట్లో వేసేసుకుందాం. చల్లగా అవ్వాలి. ఇది చల్లగా అయినాక పౌడర్ తీసుకుందాం. ఈ లోపల పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం.
కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకొని, పచ్చడికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అవి వేసేసుకొని ఇవి కూడా మంచిగా తేమ కొంచెం ఉన్నా కానీ పోయేటట్టు ఫ్రై చేసుకుందాం. ఇవి మంచిగా వేగిందంటే కారం కూడా తక్కువవుతాయండి. కారం ఎక్కువ ఉంటే మాత్రం ఫస్ట్ కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకుందాము, కారం తెలుసుకోవడం కోసము. ఎందుకంటే ఇవి సన్నకాయలు కదా, కారం బాగా ఉంటాయి. అద్దిరిపోతుందండి ఈ పచ్చడి మాత్రము. టపా టపా పేలుతూ ఉన్నాయి. ఇవి కూడా వేడైపోయినాయి. దీన్ని కూడా ఒక దాంట్లో తీసుకొని చల్లగా వేయడానికి ఉంచుకుందాం. పచ్చడికి నూనె, కాకరకాయలు ఫ్రై చేయడానికి నూనె తీసుకున్నా, అంత పడుతుందండి, తీసుకోవాల్సిందే. కాకరకాయలు ఎంత తీసుకున్నామో ఇది కూడా అంతే తీసుకొని దీన్ని ఒక కడాయిలో వేసుకొని మనము ఈ పక్కన స్టవ్లో దీన్ని ఉడకనిద్దాం. దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుంది. మనం ఇటువైపు ఇది ఫ్రై చేద్దాం. అది ఉడుకుతున్నప్పుడు దీంట్లో కూడా కొంచెం నూనె వేద్దాం. ఇప్పుడు ఇంకో కడాయిలో మనం ఈ కాకరకాయలను ఫ్రై చేసుకుందాం. ఓ 2 టైమ్స్కి ఫ్రై చేసుకుందాం, 2 సార్లకి ఫ్రై చేసుకోవచ్చు. మంచిగా దోరగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అవుతుంది ఇక్కడ మంచిగా. దీంట్లో ఉప్పును పసుపు వేద్దాం. పసుపు, అలానే ఉప్పు కూడా, పచ్చడికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. మూత పెట్టేస్తాం. దీనికి ఒకసారి కలిపెట్టి మూత పెట్టేస్తే దాంట్లోంచి నీళ్ళు వచ్చి ఇది మంచిగా ఉడికిపోతుంది. గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. కాకరకాయలు కొంచెం వేగుతుంది.
ఈ లోపల ఇవి గ్రైండ్ చేసేసుకుంటాం. మంచిగా ఈ విధంగా గ్రైండ్ అయిపోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిపోవాలి. కాకరకాయలు కూడా ఇదే విధంగా ఫ్రై అయినాయి. కాకరకాయలు తీసేద్దాం. చూసారు కదా, తీసేసుకుందాం. ఇలానే ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాం. గోంగూర కూడా గ్రైండ్ అయింది, మంచిగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని స్టవ్ కట్టేసుకొని చల్లగా అయినాక గ్రైండ్ చేసుకుందాం పచ్చిమిరపకాయలతో పాటు. ఇట్లా కాకరకాయలు ఆల్మోస్ట్ అవి కూడా ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయినప్పుడు మనం ఫస్ట్ తీసి పెట్టుకున్న కాకరకాయలు కూడా వేసుకొని ఇంకొంచెం సేపు ఫ్రై చేద్దాం. సరే, మంచిగా రెడ్గా అవుతుంది. బాగా వేగినందువల్ల మనకి చేదు కూడా ఉండదు. స్టవ్ కట్టేస్తాను. ఈ లోపల ఇది మంచిగా ఫ్రై అయిపోతాయి. ఈ లోపల మనము గోంగూరను పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకుందాం. మళ్ళీ మాడిపోతున్నాయి, తీసేస్తాను. మంచిగా క్రిస్పీగా అయినాయి. చేదు క్రిస్పీగా అయినందువల్ల చేదు ఉండదు. మంచిగా ఈనెలంతా తీసి గింజలు లేకుండా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, చింతపండు, అలానే పచ్చిమిరపకాయలు. ఒక్కసారి ఇది గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ ఈ విధంగా గ్రైండ్ అయింది. చూసారు కదా, మంచిగా గ్రైండ్ అయింది. ఇప్పుడు దీంట్లోనే గోంగూర, ఉప్పు, అలానే పసుపు ఇవన్నీ ఉన్నాయండి.
గ్రైండ్ చేసేస్తాం. గ్రైండ్ చేసి పోపేద్దాము. చేయండి. కొంచెం పచ్చడి కదా, కొంచెం నూనె వేసుకుంటున్నాను. నూనె కొంచెము వేడవుతుంది. ఆ వేడి నూనెలో మనము గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అట్లనే గోంగూర వేసేద్దాం. ఫస్ట్ తేమ ఏదైనా ఉన్నా కానీ నూనెలో పోతుంది. మంచిగా ఒక్కసారి ఫ్రై కానిద్దాము. తేమ ఏమైనా ఉన్నా, పచ్చిమిరపకాయలలో తేమ ఏమైనా ఉన్నా కానీ ఖరాబ్ కాకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా. ఆల్రెడీ పసుపు వేసాను, ఉప్పు వేసాను. ఏమైనా తక్కువైతే ఉప్పే పడుతుంది కానీ కారం అయితే సరిపోనుంది. ఇప్పుడు దీంట్లోకి పొడి వేసుకున్నాను. ఇంకా స్టవ్ కట్టేస్తా. ఆ వేడికి పొడి సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ కట్టేసుకొని కాకరకాయలు పెట్టుకున్నాం కదా, కాకరకాయలు వేసేసుకుందాం. అంతేనండి, కాకరకాయ గోంగూర పచ్చడి రెడీ. 2 నిమిషాలు అయిన తర్వాత పోపులో ఆవాలు అలాంటివి ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. మనము ఆల్రెడీ ఆవు పొడి వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో వెల్లుల్లిపాయలు అవసరం లేదు. ఇష్టం ఉండేటోళ్ళు వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో వెల్లుల్లిపాయలు వేయను. సరే కదా, పచ్చడి కొంచెం చల్లగా అయినంత వరకు వెయిట్ చేద్దాం. కొంచెం చల్లగా అయిన తర్వాత నూనె ఇంకా కొంచెం కావాలనుకుంటే పోసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి దీంట్లో. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ గోంగూర పచ్చడి రెడీ. కావాలనుకుంటే కొంచెం వేడి నూనె చేసుకొని దీని మీద పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసేస్తాం. బయట ఉన్నా కానీ వారం 10 రోజులు ఖరాబ్ కూడా కాదు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఆహా అనిపించే కాకరకాయ అలానే గోంగూర పచ్చడి. ఇట్లా ముక్క ఉంది కదండి. ఆహా ఆహా ఆహా.